ఈ పదిహేను నెలల కాలంలో మరి గౌరవ సీఎం గారు, గౌరవ lokesh బాబు గారు కృషి ఫలితంగా పదకొండు లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి రావటం జరిగింది. మరి నిరుద్యోగం అనేది మన రాష్ట్రంలో లేకుండా చేయటం కోసం ఉద్యోగాలు ఇవ్వటమే ఒక లక్ష్యంగా పెట్టుకుని మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ పెట్టుబడులు తీసుకురావడానికి కృషి చేస్తున్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మరి గౌరవ lokesh బాబు గారు మరి విదేశాలు వెళ్లి ఎంతగా కష్టపడుతున్నారో మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావటం కోసం ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అరక్షణం కూడా వాళ్ళు ఖాళీ లేకుండా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలు మనం మన మీద ఒక నమ్మకం పెట్టుకుని మనకు అవకాశం ఇచ్చారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకుని ప్రజల యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మరి గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, గౌరవ lokesh బాబు గారు ఎంతగా రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు అనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాని ఫలితంగానే ఈ రోజున పదకొండు లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి అనేసి ఎంఓయూలు అయ్యన అయిన విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా వెనుకబడిన ప్రాంతాలైనటువంటి ఉత్తరాంధ్రను IT సిటీగా చేయాలని, అదేవిధంగా రాయలసీమని సోలార్ హబ్ గా చేయాలని కూడా మన గౌరవ సీఎం గారు, గౌరవ lokesh బాబు గారు, మన కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. వాటి